అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు ఇరవై నాలుగో భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అప్పటిదాకా నందిని హెల్ప్ లేకుండా ఈ సంస్థానాన్ని ఎలా తన గుప్పెట్లోకి తెచ్చుకోవాలో అర్థం కాక బుర్ర బద్దలు కొంటున్న ఇందుమతికి ఫణీంద్రతో మాట్లాడిన ఫోన్ కాల్ ద్వారా చేజారిపోతుందనుకున్న తన కల నిజమవడానికి మళ్ళీ అవకాశం లభించేసరికి తనలో ఉన్న టెన్షన్ అంతా ఎగిరిపోగా కొత్త ఉత్సాహం ఏదో వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా గెంతుతూ రూమ్ అంతా చిందరవందర చేసేసింది. అలా గెంతి గెంతి తనలోని ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకొని తిరిగి ఫణీంద్ర మాటలు గుర్తు తెచ్చుకుంటూ, బావ ఆ శాంభవిని వీలైనంత త్వరగా కిడ్నాప్ చేయడానికి అవకాశాన్ని చూడమన్నాడు కాబట్టి నేను ఇక్కడే ఉంటే తన కదలికలు ఎలా తెలుస్తాయి? నేను వెళ్ళి చూడకపోయినా వాళ్ళ కబుర్లన్నీ మోసుకురావడానికి నా నందు కూడా నా పార్టీలో లేదు అని విసుక్కుంటూ ముందు ఆ శాంభవి పని చూడని, ఆ తర్వాత మళ్ళీ నా కూతుర్ని నా గుప్పెట్లోకి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అనుకొని అసలు ముందు అదేం చేస్తుందో చూసొస్తే నేనేం చేయాలో క్లారిటీ వస్తుంది కదా అని అనుకుంటూ డోర్ తీసుకొని కిందకు వెళ్తుంది ఇందుమతి. ఆమె వెళ్ళేసరికి బామ్మగారు శాంభవిని తన పక్కన కూర్చోపెట్టుకొని కార్తీక పౌర్ణమి రోజున ఆ దేవదేవుడికి జరిపించాల్సిన తరతరాలుగా వాళ్ళ వంశీకులు జరిపించే పూజల గురించి చెప్పి మహారుద్రాభిషేకం గురించి కూడా మరీ డీప్గా కాకుండా నీకైనా అదృష్టం లభిస్తుందేమో అని ఆశిస్తున్నాను అన్నారు ఆవిడ. అలా అంటున్నప్పుడు బామ్మగారి మాటల్లో ఆశ కనబడుతున్నా అది ఈ తరంలో అయినా నెరవేరుతుందో లేక ఎప్పట్లానే నిరాశ ఎదురవుతుందో అన్న భావం మనసులో ఉండేసరికి ఆమె ముఖ కవలికలు మాత్రం విచారంగానే తోచాయి శాంభవికి. అలా డల్గా ఉన్న బామ్మగారిని చూసి, అమ్మమ్మ నేను ఒకటి చెప్పనా, మనం మనుషులం ఒక విధంగా చెప్పాలంటే ఆ శివయ్య చెప్పినట్టు ఆడే తోలుబొమ్మలం. మన జీవితంలో ఏం జరగాలనేది మనం పుట్టకముందే నిర్ణయించి ఉంటుంది. అది మంచైనా చెడైనా ఏదైనా వారి వారి పూర్వజన్మల ఫలంతోనే ముడిపడి ఉంటుంది. అలానే ఇప్పుడు మీరు చెప్తున్న రుద్రాభిషేకం చేయడానికి కూడా నాకు అర్హత ఉంటే ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా వాటన్నిటినీ తట్టుకొని అభిషేకం పూర్తి చేసే శక్తిని నాకు ఆ శివయ్యే ప్రసాదిస్తాడు. నాకు నమ్మకం ఉంది. మీరు కూడా నిరాశ చెందకుండా ఆ దేవదేవుడి మీద నమ్మకం ఉంచండి. మనసారా తనని ఆరాధించే వాళ్ళని ఎప్పుడు నిరాశపరచడని నా శివయ్య అని అంది శాంభవి చిన్నగా నవ్వి పూజ గది వైపు చూసి చేతులు జోడించి నమస్కరిస్తూ. ఎందుకో ఏమో ఎప్పుడు కార్తీక పౌర్ణమి వస్తుందంటే నిరాశ నిస్పృహలతో నిండిపోయి మనసు మాటల్లోనే ఉండే పూజా కార్యక్రమంలో పాల్గొనే బామ్మగారికి ఈసారి శాంభవి మాటలు ఏదో మంత్రం వేసినట్టు తన మనసులోని నిరాశ అంతా తుడిచిపెట్టుకుపోయినట్టుగా అనిపించి తెలియని కొత్త ఉత్సాహం ఏదో ఆమె అణువణువులోనూ నిండినట్లయి, ఇక నేను దేని గురించి ఆలోచించను స్వామి, మా శక్తి మేరకు మా మానవ ప్రయత్నం మేము చేస్తాము, ఇకపై జరగబోయేదంతా నీ లీలే అని తను కూడా మహాదేవుడికి మనసుగా ప్రశాంతవంతమైన వదనంతో నమస్కరించుకున్నారు. మెట్ల దగ్గర నుంచొని వాళ్ళ సంభాషణ అంతా విన్న ఇందుమతి, ఆహా అర్హత ఉంటే అదే జరుగుతుందట. ఈ వంశంలో పుట్టిన మా ఎవరికీ లేని అర్హత ఎవరికి పుట్టిందో కూడా తెలియని అనాథకు ఉంటుందా, వాళ్ళ పిచ్చి కాకపోతే అని పొగరుగా నవ్వుతూ అదేదో పత్తిలాగా పెద్ద పెద్ద సూక్తులు చెప్పడం, ఈవిడ నోరు తెరుచుకొని మరీ వినడం, ఛ అమ్మకి రాను రాను మరీ చాదస్తం పెరిగిపోతోంది అనుకుంటూ వాళ్ళున్న సోఫా దగ్గరికి వెళ్ళి ఒక పక్కన కూర్చొని ఫోన్ చూసుకుంటున్నట్టుగా నటిస్తూ శాంభవిని గమనించడం మొదలుపెట్టింది ఇందుమతి.
ఇందుమతి రావడం గమనించిన బామ్మగారు ఆవిడ మళ్ళీ శాంభవిని ఏదన్నా అంటారేమోనని తననే చూసి నవ్వుతూ ఉన్న శాంభవిని చూసి, నా మనవడు వచ్చినట్టున్నాడు కదా, వాడికి ఏం కావాలో చూడు వెళ్ళు అని అన్నారు తనని అక్కడి నుంచి పంపించేయాలని. ఈలోపు శివాని శాంభవి దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ ఇవాళ మనం షాపింగ్కి వెళ్దాం అన్నావు కదా, ఇంకా ఇలా కూర్చున్నావే, పదా వెళ్దాం, డాడీ కూడా వస్తాడంట, నిన్ను పిలుస్తున్నాడు అంది తన చెయ్యి పట్టుకొని లాగుతూ. శివాని మాటలు విని బామ్మగారు నవ్వుతూ ఉంటే, తీసుకువెళ్తుంది, ఎందుకు తీసుకొని వెళ్ళదు, తెరగా వచ్చిన సొమ్ము కదా, దాని విలువ తనకేం తెలుస్తుంది, పాపం వాడు రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించిందంతా ఈవిడిలా షాపింగ్లు గీపింగ్లు అని హారతి కర్పూరంలా కరిగించేస్తోంది అంది ఇందుమతి శాంభవిపై ఉన్న కచ్చని అలా వెళ్ళగక్కుతూ. ఆవిడ మాటలు విని శాంభవి బాధగా తలదించుకుంటే, ఏ ఇందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, యాస్తంతా దాని మొగుడిది అంటే దానిది, దాని సొమ్ము, అదేమైనా చేసుకుంటుంది అనడానికి నువ్వెవరు, అయినా అదేమీ నీలా క్లబ్బులు పార్టీలు అని పక్కవాడి సొమ్ము తగలేయట్లేదు, ఇంకా నువ్వు నేనే దాని దయాదాక్షిణ్యాలతో ఇంట్లో ఉంటున్నాం, అది గుర్తుపెట్టుకొని మసులుకుంటే నీకే మంచిది, లేకపోతే మళ్ళీ నీ పాత రోజులు నీకు తిరిగి వస్తాయి జాగ్రత్త అని వాళ్ళు ఆస్తి పోగొట్టుకునేందుకే రోడ్డు మీద పడ్డ సందర్భాన్ని గుర్తు చేసి మరీ ఆవిడని హెచ్చరించారు బామ్మగారు. తల్లి మాటలు విని కూడా తన తప్పును తెలుసుకోకుండా, నేను కాదమ్మ రోడ్డు మీదకి వెళ్ళేది, ఇంకొద్ది రోజుల్లో ఆ అనాథ పిల్లే జాడే లేకుండా నీకు కనపడకుండా పోతుంది, చూస్తూ ఉండు అనుకుంటూ రెక్లెస్గా వాళ్ళ వైపు చూసి మళ్ళీ ఫోన్లో తలదూర్చేసింది ఇందుమతి. ఆవిడ నుంచి ఏ రియాక్షన్ రాకపోవడం చూసి, ఛ కుక్కతో ఒక వంకర అన్నట్టు ఎన్ని చెప్పినా దీని బుద్ధి మార్చుకోవట్లేదు, దాని వక్రబుద్ధి ఏదో ఒకరోజు దాని తనని చావు దెబ్బ కొడుతుంది, అప్పుడు తెలుస్తుంది నేను ఇదంతా ఎందుకు మొరపెట్టుకుంటున్నాను అని అనుకుంటూ బాధగా ఉన్న శాంభవి మొహంలోకి చూస్తూ, నువ్వేమీ దాని మాటలు పట్టించుకోకురా, అదంతే మూర్ఖురాలు, అనవసరంగా దాని మాటలు పట్టించుకొని నువ్వు బాధపడి ఆ పసిమనసును కూడా బాధ పెట్టకు, చూడు నువ్వు ఇలా ఉంటే అది ఏడుపు మొహం పెట్టుకుని ఎలా చూస్తోందో అన్నారు బిక్కుబిక్కుమంటూ ఆమెనే చూస్తున్న శివానిని చూపిస్తూ. తన చిట్టి పెదవిని విరిచి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని తన వైపే చూస్తూ ఉన్న శివానిని చూసి వెంటనే తన బాధని పక్కకి పెట్టేసి ఆమెని హత్తుకుంటూ, ఎందుకు చిన్ని ఇలా అయిపోయావు, అమ్మ చూడు చాలా హ్యాపీగా ఉంది, బాధపడట్లేదు నాన్న, నువ్వే చూడు ఎంత హుషారుగా ఉందో, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చదని తెలుసు కదా, ఏది నవ్వాలి నవ్వు అంటూ చక్కలిగిలి పెట్టి కిలకిలా నవ్వుతున్న శివానిని చూసి నవ్వుతూ తనని ముద్దు పెట్టుకొని పద మనం షాపింగ్కి వెళ్దామంటూ తనని ఎత్తుకొని తీసుకొని రుద్రాంశ్ కోసం తన రూమ్కి వెళ్ళిపోయింది శాంభవి. ఫోన్ చూస్తూనే ఒక కన్ను చెవి ఇటు పడేసిన ఇందుమతి వాళ్ళలా నవ్వుకుంటూ వెళ్ళడం చూసి, నవ్వవే నవ్వు, ఈ నవ్వు నీకెన్నో రోజులు ఉండదులే, ఒకసారి అవకాశం దొరకని నువ్వు మళ్ళీ ఈ గడప తొక్కకుండా చేసే బాధ్యత నాది అని వెళ్తున్న ఆమె వైపు కోపంగా చూస్తూ వెంటనే ఏదో తట్టిన దానిలా, అయినా ఇంకో అవకాశం ఎందుకు, ఇప్పుడే ఆ చిన్ని అంటుందిగా వాళ్ళు షాపింగ్కి ఏదో వెళ్తున్నారని, ఈ అవకాశాన్ని మనం వాడుకుంటే పోలా అనుకుంటూ, కానీ వీళ్ళతో రుద్ర కూడా వెళ్తున్నాడుగా, మరి తనుండగా దీన్ని కిడ్నాప్ చేయడం సాధ్యమేనా అని అనుమానపడుతూ, అవన్నీ మనకెందుకులే, బావ చూసుకుంటాడు. ముందు ఈ విషయం అర్జెంటుగా తన చెవిలో వెయ్యాలి అనుకుంటూ హడావిడిగా ఫోన్ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఇందుమతి. అప్పటిదాకా ఆరాంగా కూర్చున్న తను అంత సడన్గా హడావిడి పడుతూ వెళ్ళడం చూసి, ఇదేంటి ఇప్పటిదాకా బాగానే ఉంది కదా, మళ్ళీ ఈలోపు ఏం పురుగు తొలిచింది ఇలా హడావిడిగా పరిగెత్తుతోంది అనుకొని, ఏదైతే నాకెందుకులే, ఎంత చెప్పినా మంచి దీని చెవికెక్కదుగా అని అనుకుంటూ మిన్నకుండిపోయారు బామ్మగారు. శివానిని ఎత్తుకుని తనతో నవ్వుతూ మాట్లాడుతూ రూమ్ డోర్ ఓపెన్ చేసిన శాంభవి అక్కడున్న రుద్రాంశం చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవవగా ఇహము పరము మర్చిపోయి మరీ నోరు తెరుచుకొని కళ్ళప్పగించి అతని వైపే చూస్తూ నిలబడిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచొని హెయిర్ సెట్ చేసుకుంటున్న రుద్రాంశ్ తలుపు తీసిన శబ్దానికి వెనక్కి తిరిగి గుడ్లు బయటకొచ్చేస్తాయేమో అన్నంత కల్ పెద్దగా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్న శాంభవిని చూసి ఆమె ఎందుకు అలా చూస్తుందో అర్థమై నవ్వుకొని చేతిలోని దువ్వెనని పక్కన పడేసి మెల్లిగా ఆమెను చేరుకొని తన చేతిలోని చిన్నిని తీసుకుంటూ, చిన్ని నానమ్మ దగ్గరికి వెళ్ళి నిన్ను రెడీ చేయమను, మనం వెళ్దాం, లేట్ అవుతుంది అన్నాడు రుద్రాంశ్. ఇంకా ఏ కదలిక లేకుండా తన వైపే చూస్తున్న శాంభవిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ అతని మాటలు విని, కానీ అమ్మ నన్ను రెడీ చేస్తా అంది అని చెప్పింది శివాని. ఉలుకు పలుకు లేకుండా నుంచున్న శాంభవిని వింతగా చూస్తూ తన మాటలకి నవ్వుకుంటూ, ఇప్పుడు మీ అమ్మకి చిన్న షాక్ తగిలినట్టుంది, దాని నుంచి తేరుకునే వరకు కాస్త టైం పడుతుందిలే, కానీ మనం వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా, సో నువ్వు వెళ్ళి నానమ్మ దగ్గర రెడీ అవ్వు, ఈలోపు మీ అమ్మని సెట్ చేసి నేను తీసుకొస్తానన్నాడు రుద్రాంశ్ నవ్వుతూ. తన మాటల్లో దానికి ఏమర్థమైందో ఏమో, సరే అయితే నేను నానమ్మ దగ్గరికి వెళ్తాను, నువ్వు అమ్మని తీసుకొని త్వరగా వచ్చేయ్ అని చెప్పి రివ్వున శ్యామల గారి కోసం కిందకి పరిగెత్తింది శివాని. తను వెళ్ళగానే ఇంకా అలాగే బొమ్మలా నించున్న శాంభవిని చూసి నవ్వుకుంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కొని చీర రవిక కలవని చోట గట్టిగా గిల్లేశాడు రుద్రాంశ్. అప్పటిదాకా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు రుద్రాంశ్ని చూస్తూ ఉన్న శాంభవి అతను చేసిన పనికి లోకంలోకి వస్తూ చురుక్కుమన్న నొప్పికి కెవ్వున కేక పెట్టేసింది. ఆ అరుపు విని ఎవరన్నా వస్తారేమో అని కంగారు పడుతూ టక్కున ఆమె పెదవుల్ని తన పెదవులతో మూసేశాడు రుద్రాంశ్. కానీ తనకేం తెలుసు అప్పటికే ఆమె కేక ఇల్లంతా ప్రతిధ్వనించిందని. శివాని శ్యామల గారి కోసం వెళ్తుండగానే శాంభవి అరుపులు కింద హాల్లోకి వినిపించేసరికి హాల్లో ఉన్న బామ్మగారు, ఇది శాంభవి గొంతు కదా అని కంగారుగా అడుగుతూ ఉండగానే శివాని చేయి పట్టుకుని హడావిడిగా పైకి వెళ్లారు శ్యామల గారు. అదే సమయంలో కారిడార్లోని మొక్కలకు నీళ్ళు పోస్తున్న నందిని కూడా ఆమె అరుపు విని రుద్రాంశ్ రూమ్ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి రుద్రాంశ్ షూలేస్ కట్టుకుంటూ ఉంటే ఆ పక్కనే తలదించుకుని నుంచోనుంది శాంభవి. అలా నుంచున్న ఆమెని చూస్తూ, అమ్మా శాంభవి, ఏమైందిరా అంతలా అరిచావు అని అడిగారు శ్యామల గారు. ఆ మాటలకు తలెత్తి ఆవిడ వైపు చూసి ఏం చెప్పాలో అర్థం కాక, అత్తయ్య అది మరి ఆ దోమ కుట్టింది అందుకే అలా అరిచాను అని అంది తడబడుతూ. అప్పటిదాకా తనే ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తుందిలే అని కూల్గా ఉన్న రుద్రాంశ్ శాంభవి తెలివితేటలు చూస్తూ తల కొట్టుకుంటూ, ఛీ ఈ తింగరదానికి కవర్ చేయడం కూడా సరిగ్గా చేతకాదు అనుకుంటూ ఓరగా తల్లి వైపు చూశాడు తన రియాక్షన్ ఏంటా అని. ఆమె చెప్పింది విని నందిని ఆశ్చర్యపోతూ ఉంటే, ఏంటి దోమ కుడితేనే అంతలా అరిచావా అంటూ శాంభవి చాలా టెన్షన్ పడుతూ ఆ టెన్షన్లో తన చీర కొంగు నలిపేస్తూ ఉండడం చూశారు శ్యామల గారు. అది చూసి ఇదేంటి తను ఎందుకు ఇంత టెన్షన్ పడుతోంది అనుకుంటూ రుద్రాంశం చూస్తే వాడేమో ఏం పట్టనట్టు కూల్గా కూర్చున్నాడు. ఏమై ఉంటుంది అనుకుంటూ శాంభవిని తేరపార చూసిన శ్యామల గారు, అప్పుడు గమనించారు ఆమె పెదవులు నడుము ఎర్రగా కందిపోయి ఉండడం. అది చూసిన వెంటనే అసలు విషయం ఏమిటో అర్థమై ముసిముసిగా నవ్వుకుంటూ శివానీని తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతే ఆవిడతో పాటు నందిని కూడా వాటిని గమనించి చిన్నగా నవ్వుతూ శాంభవి దగ్గరికి వచ్చి, అక్క ఆ దోమతో చెప్పు నిన్ను కూడా సెల్లోని క్రిమినల్స్ని ట్రీట్ చేసినట్టుగా మరీ వైలెంట్గా కాకుండా కాస్త స్మూత్గా డీల్ చేయడం నేర్చుకోమని అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది విని శాంభవి నందిని వైపు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటే కూర్చున్న చోటు నుంచి లేచొచ్చి ఆమె తలపై ఒక్కటి పీకాడు రుద్రాంశ్. అబ్బా అని తన తల కొట్టిన చోటే చేత్తో రుద్దుకుంటూ ఏంటండి అలా కొట్టారు అని అంది చిరుకోపంగా అతని వైపు చూస్తూ. కొట్టగా ముద్దెట్టుకోమంటావా అని ఆమె వైపు సీరియస్గా చూస్తూ, అసలు ఇంత తింగరి బుచ్చివి నాకెక్కడ తగిలావే? వాళ్ళు ఏమైందని అడుగుతుంటే ఏదో తగిలిందనో లేక బల్లినో పిల్లినో చూసి భయ భయంతో అరిచాననో చెప్పకుండా దోమ కుట్టింది అందుకే అరిచానని చెప్తావా అని ఆమె నుదుటి మీద చేత్తో తడుతూ, అసలు బుర్రున్నోడు ఎవడైనా దోమ కుడితే అంతలా అరుస్తారా అన్నాడు శాంభవి వైపు తినేసేలా చూస్తూ రుద్రాంశ్. అప్పుడు తను చేసిన తప్పేంటో రియలైజ్ అయ్యి శాంభవి ఉస్ అని తల తిప్పి రుద్రాంశం చూసి హి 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 సారీ అండి, అత్తయ్య సడన్గా అలా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక నోటికొచ్చిందేదో చెప్పేశా అంది పళ్ళన్నీ బయటపెట్టి వెర్రినవ్వు నవ్వుతూ. ఏడ్చావులే ఇప్పుడు చూడు ఏమైందో అంటూ ఆమె చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని వాళ్ళకి తెలియకూడదని అతి కష్టం మీద వీటిని అని తన వేలతో కందిపోయిన పెదవిని నిమురుతూ వదిలిపెట్టి పక్కకి వెళ్తే, నువ్వేమో నీ తిక్క తిక్క ఆన్సర్స్తో ఇక్కడ ఏం జరిగిందో వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేలా చేశావు అన్నాడు కింది పెదవిని మునివేలుతో ముందుకు లాగుతూ. రుద్రాంశ్ మాటలకి చేతలకి సిగ్గుపడి అతన్ని విడిపించుకొని దూరంగా జరుగుతూ, అప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఆ మాత్రం చెప్పటమే ఎక్కువ, అసలు ఎప్పుడు లేనిది మిమ్మల్ని డ్రెస్లో చూసి అంటూ blue jeans with white formal షర్ట్లో స్లీవ్స్ని మోచేతుల వరకు మడుచుకొని సిల్క్ హెయిర్కి జెల్ అప్లై చేసి స్టైల్ చేసుకున్న లైట్గా ట్రిమ్ చేసిన బియర్డ్, తన పొగరంతా నాలోనే ఉంది అని విర్రవీగే కోరమీసంతో సూపర్ హాట్గా కనిపిస్తూ ఉన్న రుద్రాంశ్ చూసి చిన్నగా బ్లష్ అయి తల పక్కకు తిప్పుకుంటూ, నేను షాక్ అయి ఉంటే దానికి తోడు మీరు చేసిన పనికి అసలు నోట్లో నుంచి మాటలు రాలేదు తెలుసా, అలాంటిది సిచ్యువేషన్లో లాజిక్లు వెతుక్కొని మరీ ఎలా ఆన్సర్ చేయగలను మీరే చెప్పండి అంది అతని వైపు అలగ్గా చూస్తూ. అలా చెప్తున్నప్పుడు క్యూట్గా పలుకుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి ముద్దుగా అనిపిస్తూ ఉంటే నవ్వుతూ శాంభవిని దగ్గరికి లాక్కొని హగ్ చేసుకొని ఆమె మెడవంపుల్లో ముద్దుల వర్షం కురిపించాడు రుద్రాంశ్. అతని ప్రేమ ఉధృతికి ఉక్కిరిబిక్కిరైపోతూ రు రుద్రగారు కింద చి చిన్ని మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని అంది అతి కష్టంగా ఆ వాక్యాన్ని కంప్లీట్ చేస్తూ. ఆ మాటలు విని ఆఖ ఆమె పెదవులపై చిన్న ముద్దును అద్ది తనను వదులుతూ, మిగతా బ్యాలెన్స్ నైట్కి చూసుకుందాం, నువ్వు త్వరగా రెడీ అయ్యి కిందకు వచ్చేసేయ్, నేను ఇంకాసేపు ఇక్కడే ఉంటే మనం వెళ్ళేది షాపింగ్ కాదు అక్కడికి అని బెడ్ వైపు చూపించి అల్లరిగా నవ్వుతూ ఐ చేశాడు రుద్రాంశ్. ఆ మాటలు విని కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా తన వైపే చూస్తూ రుద్రగారు ఇది మీరేనా అని అంది శాంభవి నమ్మశక్యం కానట్టు. అది విని శాంభవి వైపు చూసి టీజింగ్గా నవ్వుతూ ఏ నాకు చూపులతోనే మనుషుల్ని వణికించడం, ఎదుటి వాళ్ళ మక్కెలు విరగ్గొట్టడం మాత్రమే వచ్చనుకుంటున్నావా అని అన్నాడు ఆమె తన గురించి అన్న మాటలు ఆమెకే అప్పచెబుతూ. ఆ మాటలు విని తడబడుతూ అంటే మరి అప్పుడు మీ మీ ప్రవర్తన అలానే ఉంది కదా, అందుకే అలా అన్నాను అంటూ తనేమంటాడో అని తల పక్కకు తిప్పుకుంది శాంభవి. ఆమె చెప్పిన విధానానికి నవ్వుతూ అప్పుడు సిచ్యువేషన్ అది కాబట్టి అలా ఉన్నాను, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వేరే కదా, అందుకే ఇలా ఉన్నాను అని అంటూ తన చెవి దగ్గరికి వెళ్ళి ఇప్పటిదాకా నువ్వు చూసింది ట్రైలరే, అసలు సినిమా ఇంకా బాకీ ఉంది, ప్రిపేర్ అయిపో, త్వరలోనే ఫుల్ సినిమా చూపించేస్తా అని స్పెట్స్ పెట్టుకుని నవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. అతని మాటలకి సిగ్గుతో తన బుగ్గలు ఎరుపెక్కగా బాబోయ్ ఈయన పెళ్ళైన దగ్గర నుంచి ఈ రోజు వరకు రోజుకో యాంగిల్ పరిచయం చేసి నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నారు, ఇక నా జీవితం మొత్తంలో ఎన్ని షేడ్స్ చూడాలో ఏంటో అని నవ్వుకుంటూ రెడీ అవడానికి వెళ్ళింది శాంభవి. శాంభవి వాళ్ళు బయటికి వెళ్తున్న విషయం ఫణీంద్రకు చెప్పాలని ఆదరాబాదరాగా తన రూమ్లోకి వచ్చిన ఇందుమతి ఆ రూమ్ డోర్ విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఫోన్ తీసుకొని ఇందాక తను మాట్లాడిన నెంబర్కే తిరిగి కాల్ చేసింది. ఎల్లుండి ఇండియాలో ల్యాండ్ అవబోతున్న విల్సన్ వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, అకామిడేషన్ ఎక్కడ ఏర్పాట్లు చేయాలని రానాతో కలిసి మాట్లాడుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అవడం గమనించి అది చేతిలోకి తీసుకున్నాడు. స్క్రీన్ మీదున్న నెంబర్ చూసి గుర్తుపట్టి ఇదేంటి ఇందు అప్పుడే కాల్ చేస్తోంది, ఏమై ఉంటుంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు ఫణీంద్ర. హలో బావా, నేను ఇందుమతిని అంది తను గుర్తుపట్టాడో లేదో అని. హా ఇందు చెప్పు, ఏంటి అప్పుడే కాల్ చేశావు, ఇంత క్రితమేగా మాట్లాడాను అని అన్నాడు తను ఎందుకు చేసిందో అర్థం కాక. అదే బావా నువ్వే చెప్పావుగా మనకి అవకాశం దొరకగానే కాల్ చేయమని అంటూ మన లక్ బాగున్నట్టుంది, నువ్వు అన్నట్టు ఆ అవకాశం వెంటనే దొరికింది అని శాంభవి రుద్రాంశ్ శివానీలు షాపింగ్కి వెళ్తున్న విషయం చెప్పి, కానీ రుద్ర ఉండగా దాన్ని తీసుకెళ్లడం నీ వల్ల వీలవుతుందా అని అడిగింది ఇందుమతి. శాంభవి బయటకు వస్తోందని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు తనతో పాటు రుద్రాంశ్ కూడా వస్తున్నాడని విని కాసేపు మౌనంగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయి తర్వాత ఏం పర్లేదు ఇందు, వాడుంటే ఉండని, అది ఒక్కతే బయటికి రావడం జరుగుతుందో లేదో, ఇప్పుడు వాడున్నాడని ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే మళ్ళీ ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడొస్తుందో, అందుకే ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శాంభవిని తీసుకెళ్ళి తీరుతాను అన్నాడు ఫణీంద్ర భూపతి. బావ మాటలు విని మహదానందపడిపోతూ సరే బావ, నేను వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరగానే నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని, కానీ జాగ్రత్త బావ, ఆ రుద్ర గురించి నీకు పూర్తిగా తెలుసో లేదో, తన కనుసన్నల్లో చీమ చిటుక్కుమన్నా కూడా కనిపెట్టేయగలడు, వాడు చూస్తూ ఉండగా మాత్రం ఆ అమ్మాయి దరిదాపుల్లోకి కూడా వెళ్ళకండి, వాడికి ఏమాత్రం అనుమానం వచ్చినా మన ప్లాన్ మొత్తం నాశనం అయిపోతుంది అని అంది ఇందుమతి ఫణీంద్రకి జాగ్రత్తలు చెప్తూ. ఆవిడ మాటలకు పెద్దగా నవ్వుతూ అదంతా నేను చూసుకుంటానులే, నువ్వేమీ కంగారు పడకు, రేపటి నుంచి మీకు పట్టబోతున్న రాజభోగం గురించి కలలు కంటూ హాయిగా నిద్రపో అని చెప్పి ఫోన్ కట్ చేసి రానా వైపు చూస్తూ హాహా ఆ రుద్ర గురించి నాకేమీ తెలియదా అనుకుని జాగ్రత్తలు మరీ చెప్తోందా పిచ్చిది అని నవ్వుతూ శాంభవి కిడ్నాప్కి రంగం సిద్ధం చేయడం మొదలుపెట్టాడు ఫణీంద్ర భూపతి.
కథ ఇంకా ఉంది. సో ఇదండి ఇవాళ అప్డేట్. మొత్తానికి రుద్రాంశ్ ఉన్న శాంభవిని ఎత్తుకు వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాడు ఫణీంద్ర భూపతి. మరి ఈ విషయం రుద్రాంశ్ కనిపెట్టి ఆమెను కాపాడతాడా, లేక అతన్ని ఏమార్చి ఫణీంద్ర శాంభవిని తీసుకెళ్ళిపోతాడా? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. ఈలోపు ఏం జరగబోతుందో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది లాజికల్గా ఆలోచిస్తారో. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.